JR NEWS TELUGU ప్రతినిధి...ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ అధ్యక్షులు మౌలానా ముస్తాక్ అధ్యక్షతన ముస్లిం మైనార్టీ నాయకులు విజయవాడలో భారీ వర్షాలకి దెబ్బతిన్న సింగునగర్ మరియు బాంబే కాలనీలలో పర్యటించారు. బహర్, మహమూద్ మరికొన్ని మసీదుల్ని సందర్శించి వాటిని నెల్లూరుకి చెందిన ఫైర్ ఇంజన్ని సిబ్బంది సహాయంతో నీళ్లతో పూర్తిగా శుభ్రం చేసి మసీదు ఖర్చులకి కొంతమేర ఆర్థిక సహాయం కూడా అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మైనార్టీ సెల్ అధ్యక్షులు మౌలానా ముస్తాక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లాల్ వజీర్, రాష్ట్ర అధికార ప్రతినిధి మౌజీన్, రాష్ట్ర మైనార్టీ సెల్ కార్యదర్శులు మహమ్మద్ ఖలీల్, బాజీ మాస్టారు, మహమ్మద్ నూర్, మైనార్టీ నాయకులు సయ్యద్ ఇర్షాద్ మరియు సయ్యద్ ఉమర్ వలీ తదితరులు పాల్గొన్నారు.
మా అవసరానికి తీసుకోండి, వేరే వాళ్ళకి ఇవ్వండి, అనవసరంగా వేస్ట్ చేయకుండా. వేస్ట్ చేయకండి. మంచినీళ్ళు బాటిల్ అయితే అటున్నాయి, తీసుకోండి.
హబీబ్.